మనుబోలు మండలంలోని బద్దెవోలు హరిజనవాడలో ఇరు వర్గాల వారు ఘర్షణ పడ్డారు. ఓ వర్గానికి చెందిన వారు దాడి చేయడంతో నలుగురికి తీవ్ర రక్త గాయాలయ్యాయి. ఈ మేరకు క్షతగాత్రులు గూడూరు ప్రాంతీయ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మనుబోలు మండలంలోని బద్దెవోలు హరిజనవాడలో ఆదివారం ఇరు వర్గాల వారు ఘర్షణ పడ్డారు. కుళాయి వద్ద నీటి కోసం మహిళలు గొడవ పడ్డారు. ఈ గొడవ కాస్త దాడి వరకు తీసుకెళ్లింది. పలు కుటుంబాల వారికి గతం నుండి వివాదాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కుళాయి వివాదాన్ని ఆసరా తీసుకుని రాళ్లు కర్రలతో దాడికి పాల్పడ్డారు.
నాది బద్దెల గ్రామం. నా పేరు మల్లీశ్వరి, కోవూరు మల్లీశ్వరి. నేను ఒక అబ్బాయిని ఇష్టపడి చేసుకున్నాను సార్. ఇది జరిగింది. నేను మామూలుగా డ్యూటీకి వెళ్ళిపోతా ఉన్నా, ఇంట్లోనే ఉండను. రేత్రి వస్తాం మేము. ఆ రేత్రి విషయంలో మా తోడికోడలు ఒక అమ్మాయి మా తమ్ముడు కూతుర్ని పచ్చి పచ్చిగా బూతులు అడిగింది. ఎట్టంటే ఆ బూతులు వినలేనంత అడిగింది. అది ఏంటంటే మా తమ్ముడు మిద్దిపై నుంచి చూసేశాడు. ఒక బిడ్డని ఒక తండ్రి కాడ ఆ మాటలు ఒక ఏరు అమ్మాయి అడుగుతుంటే ఎవరు తట్టుకోలేరు. అది నేను మా బిడ్డని అడగబాకండి, ఎందుకు అడుగుతున్నావంటే మా పక్కన ఉండే తోడుకోడలు అనిపించుకున్న అమ్మాయి నిలవన అందరి మీదకి వచ్చేసింది మా మీద కొట్టడానికి. మేము కొట్టించుకొని మేము బాధలు పడేటప్పుడు నాకు అసలు తెలుగు పడిపోయినా నేను. పడిపోయి చేసేటప్పుడు ఆమె మీద కావాలని కేసు పెట్టి మా మరిదని పిలుచుకున్న సుధీరు, నేను పెట్రోల్ పోసేసుకుంటాను, ఆమె మీద కానీ కేసులు పెట్టకపోతే ఆమెను ఉండకూడదని చేశాడు. ఎందుకంటే మేము ప్రేమించుకొని చేసుకున్నాం. మేము ఉండకూడదు, ఆ ఇంట్లో నేను ఉండకూడదు, నా బిడ్డలు ఉండకూడదు, నా భర్త ఉండకూడదు. కనీసం నా భర్తను కూడా కోర్టుకు లాగాడు. మాది వాళ్ళదొక కులం, మాదొక కులం, మా కులంలో అమ్మాయి ఉండకూడదు, అమ్మాయిని ఏమైనా చేయాలా అనేసి మా మరిది ఊరంతా ఒకటిగా చేశాడు. చేసి వాళ్ళు తరిమి తరిమి కొట్టాలా, వాళ్ళు ఉండకూడదని చెప్పి మమ్మల్ని నాశనం చేసి మా జీవితాలు ఆడుకుంటున్నాడు. మా తప్పు లేకపోయినా కూడా మమ్మల్ని కోర్టు దాకా లాగాడు. సరే అని చెప్పి మేము భరించాం, గమ్ముగా ఉన్నాం. మా పాటికి మేము జాబ్ చేసుకోవడానికి వెళ్తా ఉన్నాం. మేము ఎవరు జోలికి పాడవాలా, ఎవరు మాటకు వాడవాలా, మా పని ఏదో మేమేదో వెళ్తా ఉన్నాం. ఒకరోజు డీసెంట్గా మా అంగడి కాడ రాయలతో కూడా పగలు కొట్టేసారు. సరే నేను పోయి ఏందబ్బా రాయలు పగలు కొట్టేస్తున్నారని చెప్పేసి పోయి అడిగినా నేను. అడిగితే నా సంక్రాంతి కామాక్షి అనే అమ్మాయికి ఏం అవసరం లేదు, సంబంధమే లేదు. వచ్చి ఎవరు నీకు, ఎవరు పగలు కొట్టారు, నువ్వేం పెట్టేది, అది బూతులు పచ్చి పచ్చి బూతులు అడిగింది నన్ను. సరే అని చెప్పేసి మా అన్నకు చెప్పి వద్దు మే ఎవరు వద్దు అని చెప్పి నేను డ్యూటీకి వెళ్ళిపోయినా. అందరితో కాముగా అయిపోయాం మేము. కాముగా అయిపోతే మేము దారిని పోతుంటే మగపిల్లకాయలు డ్యూటీ దిగి మేము దారిని పోతుంటే రే అవి మాకు భయపడిపోన్నాయి, అవి దాంకుంటున్నాయి మమ్మల్ని చూసి.
అన్న, మాది బద్దెల గ్రామం అన్న. నా పేరు మమత. మా ఇంట్లో వాళ్ళు ఎవరు లేరన్న, అందరూ ఇక్కడికి వచ్చేసారు. అన్నకి తలకాయ పగిలిపోయేలోకి. నేను నా పిల్లకాయలు ఇంట్లో ఉండింది అన్న. మా ఇంట్లోకి అందరూ వచ్చేసారన్న. అన్న పేరు కొమ్మోలు నాగన్న, కొమ్మోలు నరేంద్ర కుమారు, కొమ్మోలు మస్తానమ్మ, కొమ్మోలు భాగ్యమ్మ, కాయన్ చక్క వాళ్ళందరూ వచ్చి కొట్టుకొని కొట్టేసి గిచ్చి పెరికేసి.
గొడవ ఎందుకు వచ్చిందమ్మా అసలు?
వీళ్ళు గొడవ వేసుకున్నారన్న.
మీద వచ్చేసారు. ఆ గొడవల మీద వచ్చేసి నన్ను కొట్టేశారు అన్న వాళ్ళందరూ వచ్చి, ఎవరు లేరు, దీన్ని చంపిండి, దీన్ని దీని బిడ్డలు నన్ను అంటా పరిగిస్తే వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తా ఉంటే ఆ బిడ్డలు వచ్చి వాళ్ళ అన్నోళ్ళు వాళ్ళందరూ వచ్చి పట్టుకొని కొట్టి గిచ్చి పెరికేశారు అన్న వాళ్ళందరూ, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళు ముగ్గురు మా ఇద్దరు మగోళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు వాళ్ళు వచ్చి నన్ను కొట్టింది. నా కొడుకునైతే గుండెల మీద కాలుతో కాలుతో కొట్టారు, గిచ్చి పెరికేశారు. దండం కూడా పెట్టా, ఏడ్చా, కాళ్ళు పట్టుకున్నా, అయినా కానీ దాన్ని చంపిండి, దాని కొడుకుని చంపిండి, వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు అని అంటా ఉన్నారు వాళ్ళు. మా ఇంట్లో అయితే ఎవరు లేరు, పక్క నాకు ఎవరు లేరు. నేను నా ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు ఉండింది, ఇంకెవరు లేరు అన్న.
సార్, మీరు ఖాళీ చేసేయాలా అని అంటున్నారు. అది.